అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా 13వ తేదీన రైతాంగ సమస్యల మీద ఒక భారీ ర్యాలీ నిర్వహించాలని తలపెట్టారు. ఈ పరంపరలోనే అనంతపురం జిల్లాలో కూడా రైతాంగ సమస్యలపైన మేము ఒక ర్యాలీని చేపట్టాం. ఈ ర్యాలీలో కూటమి భాగస్వామ్య పార్టీలు కాకుండా మిగిలిన పార్టీ వాళ్ళు కూడా పాల్గొనాలని మనసారా కోరుకుంటున్నాను. అలాగే రైతులకు సంబంధించిన సమస్యలు చెప్పడానికి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో ఉన్న లీడర్లు, ముఖ్యంగా రైతు నాయకులందరూ కూడా వచ్చి పాల్గొనాలని, అలాగే రైతుల పక్షాన ఏ ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారో ఆ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి ప్రయత్నం చేయాలని కూడా కోరుతూ ఉన్నాను. ముఖ్యంగా ఇక్కడ పంట పండిన పంటకు గిట్టుబాటు ధర రాక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మా ప్రభుత్వంలో ఏదైతే ఉందో రైతు భరోసా కేంద్రాలు అవన్నీ కూడా నిర్వీర్యం అయిపోయినాయి. అవి ఆదుకునే పరిస్థితి ఇప్పుడు కనపడట్లేదు. అవి మూలన పడి ఉన్నాయి. వాటికి తాళాలు వేసి తీసే పరిస్థితి కూడా ఈ ప్రభుత్వం చేయట్లేదు. ముఖ్యంగా గిట్టుబాటు ధర కలగడానికి, కల్పించడానికి పత్తికి సంబంధించి కొనుగోలు కేంద్రాలు ఇంకా పెద్ద ఎత్తున బాగా నడవని పరిస్థితి ఉంది తాడిపత్రి గుత్తిలో. అలాగే వరికి సంబంధించిన దానికి కూడా గిట్టుబాటు ధర రావట్లేదు. ముఖ్యంగా పండ్ల తోటలు మన ప్రాంతంలో చాలా ఎక్కువ, దాదాపు 60 మిలియన్ టన్నుల పండ్ల తోటలు, పండ్లు మనకి కూరగాయలు వస్తూ ఉన్నాయి. వీటికి ఈ ప్రాంతంలో కేవలం 5 నుంచి 10% మాత్రమే వినియోగం ఉంది. మన పంటకు ధర రావాలంటే మనము నాగపూర్ దాటి ఢిల్లీ ప్రాంతాల్లోనే మన పళ్ళకి, కూరగాయలకి మంచి డిమాండ్ ఉన్న పరిస్థితి ఉంది. దానికి అందువల్ల ఈ కిసాన్ రైలు ఏదైతే ఉందో దాన్ని పునరుద్ధరించాలని కోరుతూ ఉన్నాను. ఇందాక తాడిపత్రి ఒక నెల క్రితం తాడిపత్రి నుంచి ప్రారంభమైన రైలు అది, ఆ రైలుకు సంబంధించిన కిసాన్ రైలుకు సంబంధించినది ముఖ్యమైన మార్పు ఏమిటంటే, మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు కిసాన్ రైలు 50% సబ్సిడీతో వచ్చింది. ఆపరేషన్ గ్రీన్స్ కింద ఫుడ్ ప్రాసెసింగ్ మినిస్ట్రీ నుంచి రైల్వే మినిస్ట్రీకి మేము 50% కిసాన్ రైలుకు సంబంధించిన సబ్సిడీతో రైళ్లు నడపడం జరిగింది. ఒక అనంతపురంలో కొంచెం తక్కువ రైళ్లు తిరిగినా కూడా మన ప్రాంతం నుంచి చాలా రైళ్లు తిరిగాయి ఆ టైంలో. ఒక సందర్భంలో నేను లోక్సభలో ప్రశ్న అడిగే టయానికి దాదాపు 8,000 రైళ్లు ట్రిప్పులు తిరిగిన సందర్భం ఉంది. బేతంచెర్ల నుంచి కూడా గౌహతికి వెళ్తున్నాయి. తాడిపత్రి నుంచి బాంబే జేఎన్పిటి అంటాం, జవహర్లాల్ నెహ్రూ పోర్ట్ ట్రస్ట్ నుంచి అటు మన అరటిపళ్ళు దుబాయ్కి వెళ్ళే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా ఈ పరంపరలో వాటిని అన్ని చూసి ఏదైతే రైతాంగము ఎంతో కష్టపడి ఈ ప్రాంతంలో తక్కువ నీళ్లున్న ప్రాంతంలో ఎక్కువ పంటలను తీసుకొస్తున్నారు, వాటిని గిట్టుబాటు ధర కల్పించడానికి ఈ ప్రభుత్వము మార్కెట్ కల్పించడానికి ముఖ్యంగా కిసాన్ రైలుతో పాటు మిగిలిన ప్రయత్నాలు కూడా చేయాలని, వీలైతే కిసాన్ ఉడాన్ కూడా అంటే మన ప్రాంతం నుంచి విమానాల ద్వారా సరుకులను తరలించడానికి కూడా ప్రయత్నం చేయాలని. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్లో కిసాన్ రైలు ఎలా పథకం ఉందో కిసాన్ ఉడాన్ కూడా అలాంటి పథకమే ఉంది. అంతేకాకుండా ఫుడ్ ప్రాసెసింగ్ కూడా మన కనీసం ప్రాథమిక స్థాయిలో ప్రైమరీ ప్రాసెసింగ్ అన్న మన ధర పంటలకి నెక్స్ట్ లెవెల్కి ప్రాసెసింగ్ చేస్తే ధరలకు బాగా గిట్టుబాటు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీటి మీద ప్రభుత్వం పనిచేయాలని, ఏదైతే రైతాంగం ఇప్పటికి ఇబ్బంది పడుతుందో వాటి గురించి ఆలోచన చేయాలని, అంతేకాకుండా సాగునీటి రంగానికి ప్రాధాన్యత ఇవ్వాలని, హెచ్ఎల్సీకి సంబంధించి ఆధునీకరణ పనులను, అలాగే బీటీపీ కాలువలకు సంబంధించి కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోవాలని కోరుతున్నాను. అందువల్ల మేమొక్కరమే కాకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ కాకుండా కూటమి ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో అవి కాకుండా మిగతా ప్రతిపక్ష పార్టీలు ఏవైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మాతో కలిసి రావాలని కూడా కోరుతున్నాం. జిల్లా వ్యాప్తంగా ప్రజలు, మేధావులు, రైతాంగము దీనిలో పాల్గొని రైతుల సమస్యలు ఏవవుతున్నాయో జిల్లా కలెక్టర్కి అర్జీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాలని తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి విస్తృతంగా ప్రచారం కల్పించాలని మీడియా మిత్రులను కూడా కోరుతున్నాను. మొదటి కార్యక్రమం చేస్తున్నాము, మీరు గట్టి పెద్ద ఎత్తున మంచి బోని ఇవ్వాలని కోరుతున్నాను. Thank you very much.